క్షత్రియ విద్యా సంస్థ యాజమాన్యం ఆర్మూరు పట్టణ కేంద్రంలో భారీ తిరంగ యాత్ర నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండల కేంద్రంలోని చేపూరు గ్రామానికి చెందిన క్షత్రియ విద్యా సంస్థ ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ సంవత్సర ఇరవై ఆరవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని భారీగా డెబ్బై ఐదు మీటర్ల తిరంగ జెండాను తీసుకుని విద్యా సంస్థ యజమానులు, ఉపాధ్యాయులు అవుట్ స్టాండింగ్ కలిసి ఘనంగా నిర్వహించిందని విద్యా సంస్థ యజమాని అల్జాపూర్ శ్రీనివాస్ తెలిపారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దేశం యొక్క రూపురేఖలు మారిపోయాయని తెలిపారు. యావత్ ప్రపంచమంతా నరేంద్ర మోడీని విశ్వ గురువుగా కొలవడం మన భారతదేశ ప్రజలందరికీ గర్వకారణమని తెలిపారు. ఇవాళ అతిపెద్ద ఐదవ ఆర్థిక భారతదేశాన్ని తయారు చేసిన నరేంద్ర మోడీ గారికి ఇంకొక లక్ష్యం ముందర పెట్టడం జరుగుతుందని, మూడవసారి భారతదేశ ప్రధానమంత్రిగా మరి పెద్ద ఎత్తున ఆర్థిక శక్తిగా పూర్తి చేయాలని ప్రధాని కంకణం కట్టుకున్నారని, అది సాధ్యం కావాలంటే భారత ప్రజలంతా వారి యొక్క మనస వాచ కర్మణ యజ్ఞాన్ని సమర్పించి రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతో నరేంద్ర మోదీని గెలిపించాలని కోరారు.
క్షత్రియ విద్యా సంస్థల తరఫున ఆర్మూర్ పట్టణంలో తిరంగా యాత్రను నిర్వహించి ఈ యొక్క డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ దేశం యొక్క రూపురేఖలే మారి యావత్ ప్రపంచమంతా కూడా మోదీ గారిని విశ్వగురువుగా మరి కొలిచేటువంటి ఒక పరిస్థితి మరి భారత్ అందరికి కూడా గర్వకారణం. ఇవాళ ఐదవ అతిపెద్ద ఆర్థిక భారతదేశంగా తయారు చేసినటువంటి మోదీ గారికి ఇంకొక లక్ష్యం ముందర పెట్టడం జరిగింది. మోదీ గారు ఇంకొక ఐదు సంవత్సరాల్లో మోదీ గారు ఈ దేశాన్ని మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా తయారు చేయాలనే లక్ష్యంతో మరి ఇవాళ కంకణం పూనుకున్నారు. అది సాధ్యం కావాలంటే భారత ప్రజలంతా కూడా వారి యొక్క మనస వాచ కర్మణ చేస్తున్నటువంటి యొక్క ఈ యొక్క యజ్ఞాన్ని సమర్థించి మళ్ళీ ఈ యొక్క రాబోయే ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు ఉన్నటువంటి యొక్క ఈ టర్ములో మూడోసారి ప్రధాని కావాలని అత్యంత గొప్ప విజయంతో గొప్ప మెజార్టీతో ఈ దేశ ప్రజలందరూ కూడాను మోదీ గారి నాయకత్వానికి మద్దతు పలికి దేశ నిర్మాణం కోసం ముందుకు రావాల్సిందిగా కోరుతూ, దేశంలో పేదరిక నిర్మూలన, దేశ పేదలకు అందరికీ ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించి ఈ దేశ రైతులందరికీ కూడాను సుభిక్షంగా జీవించే విధంగా అనేక సూత్రాలు ముందర పెట్టడం జరిగింది. నిరుద్యోగ కల్పన, నిరుద్యోగ నిర్మూలన చేసి ఉద్యోగ కల్ప కల్పన చేసి ఈ దేశంలో ఆర్థిక వికాసం చేయడానికై కంకణం కట్టుకున్నారు. అది సాధ్యం కేవలం మోదీ గారితోనే అవుతుందనే విశ్వాసంతోని ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్తూ భారత్ మాతాకి జై.